ప్రతిరోజు పేపర్ ఓపెన్ చేస్తే చాలు ఎక్కడో చోట విధ్వంసాలు, లేదంటే రేపులు, భయంకరంగా వార్తలు వస్తూ ఉన్నాయి. గుంటూరు జిల్లా అండ్ సారీ బాపట్ల జిల్లా భట్టిప్రోల్లో బరి తెగించిన టీడీపీ అని చెప్పేసి ఒక వార్త వస్తూ ఉంది. మీరు కానీ నేను కానీ ఒక పోలీస్ ఎస్ఐని కాలర్ పట్టుకోగలమా? మీరు తమ్మునేలు చూశారు కదా, ఒక ఎస్ఐని కాదు ఒక కానిస్టేబుల్ని కాలర్ పట్టుకోవాలంటే ఎదురు తిరిగి మాట్లాడాలంటే ప్రతి ఒక్కరు కూడా భయపడతారు. మరి ఈ కార్యకర్త ఎవరి అండ చూసుకొని ఎస్ఐ కాలర్ పట్టుకున్నాడు? ఆ ఎస్ఐ కూడా అచేతనంగా చూస్తూ ఉండిపోయాడు. అంటే పోలీస్ వ్యవస్థ కూడా ఈ ప్రభుత్వం వస్తే భయపడుతూ ఉంటుందా? ఎవరు చేసినా తప్పే. టీడీపీ చేసినా, జనసేన చేసినా, వైసీపీ చేసినా, కాంగ్రెస్ చేసినా, ఎవరు చేసినా తప్పే. ఎస్ఐని కాలర్ పట్టుకుంటున్నాడంటే ఎస్ఐ ఏదో తప్పు చేసినాడు, భయంకరమైన తప్పు, లేదా అచేతనంగా ఉండాలి, చేతగాని పరిస్థితి. ఎస్ఐ చొక్క పట్టుకుని నెట్టేశాడు టీడీపీ కార్యకర్త. అధికార పార్టీ కార్యకర్త కావడంతో మిన్నకుండిపోయిన ఎస్ఐ. వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది. టీడీపీ మూకల దౌర్జన్యంపై సర్వత్రా చర్చ జరుగుతుంది. సామాన్యుల పరిస్థితి ఏంటో అని ఆందోళన. మీరు విశాఖపట్నంలో రీసెంట్గా ఒక ఒక రోడ్డు మీద తాగేసిన వ్యక్తిని పట్టుకోవడానికి అని చెప్పేసి పోలీసులు వెళ్తే అతను ఒక బాక్సర్ లాగా చేతులు ఇలా పెట్టి కొట్ట కొట్టడానికి మీదకి వెళ్తుంటే ముగ్గురు ముగ్గురు పోలీస్ కానిస్టేబుల్స్ ఉండి కూడా ఏమీ చేయలేని పరిస్థితి. ఆ పోలీస్ అధికారి అయితే భయపడుతున్నాడు, కొట్టొద్దు కొట్టొద్దు అని చెప్పేసి చేతులు అడ్డం పెడుతున్నాడు. పోలీస్ వ్యవస్థ కానీ లేదంటే ఒక ఒక ప్లాటూన్ మేము మొత్తం వచ్చేసి దాడి చేస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో భయంకరంగా వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. మరి ఇక్కడ ఎందుకు యాక్షన్స్ తీసుకోకుండా వీళ్ళు పోలీసులు ఇప్పుడు ఎందుకు భయపడుతున్నారు, ఎవరిని చూసి భయపడుతున్నారు అర్థం కావట్లేదు. అదే కాకుండా బడుగుల పైకి బుల్డోజర్. విశాఖలో జనసేన కార్పొరేటర్ మూర్తి మూర్తి యాదవ్ అరాచకం. చిరు వ్యాపారుల ఐదు వందల దుకాణాల కూల్చివేత, వారి షెడ్లను పెకిలించి వేసిన వైనం, రోడ్డుపై బైఠాయించిన బాధితులు అని చెప్పేసి ఒక ఒక వార్తాపత్రిక వచ్చింది. షాపులు ఎందుకు కూల్చేసేయాలి? ఐదు వందల షాపులు కూల్చేటువంటి మాటలు కాదు కదా. వాళ్ళు ఎందుకు రోడ్డు మీదకి వచ్చి బైఠాయించి వాళ్ళు నిరసన వ్యక్తం చేయాలి? సో ప్రభుత్వం దీనిపైన ఎటువంటి చర్యలు తీసుకుంటుంది, లేదంటే ప్రభుత్వం దీనిపైన ఎటువంటి సంజాయిషి చెప్తుందో మనం వెయిట్ చేసి చూద్దాం.